శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ ధరతోపు గిరిజన కాలనీ ప్రాంతంలో స్థానిక అధికారులు ఇసుక ఎత్తుకోమని పర్మిషన్ ఇచ్చారని పెద్ద పెద్ద లారీ టిప్పర్లతో కొక్కులైనతో పెద్ద మొత్తంలో ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఈ విషయంపై స్థానిక కమిటీ స్పందించి జిల్లా కమిటీ దృష్టికి తెచ్చిన వెంటనే పరిశీలించగా వాస్తవం తేలినది. తీరా స్థానిక అధికారులతో మాట్లాడితే మేము ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదని అధికారులు తేల్చి చెప్పారు. లారీ మిషన్ ఆపరేటర్లను అడిగితే ఓనర్ల పేర్లు చెప్పటం లేదు కనుక యుద్ధ ప్రాతిపదికన ఇసుక వెత్తడం వలన సుభాన్ నగర్ దొర తోపు కాలనీలు వర్షాకాల వస్తే పెన్నా నది నీటి ప్రవాహం వలన కొట్టుకుపోయే ప్రమాదం పొంచి ఉందని, గతంలో కూడా ఇలా జరిగితే ఆపమని స్థానికులు వాపోయారు. ఇకనైనా స్పందించి అధికారులు వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ బిఎల్ శేఖర్, మహిళా అధ్యక్షురాలు ఏకుల లక్ష్మి, ఉపాధ్యక్షులు వాకా సీనయ్య, ప్రసూన సుందరి, నిర్మల మరికొంతమంది స్థానికులు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ దొరతోపు ప్రాంతంలో అధికారులు అధికారికంగా ఇసుక తోలుకోమని చెప్పారనే ఉద్దేశంతో చూడండి, 20 టన్స్ ట్రక్స్ ఇవి. అటు చూస్తే 200 మిషన్స్, అలాగే 110 పోక్లైన్స్, ఇవన్నీ కూడా జనాన్ని భయభ్రాంతులు గురి చేసేటువంటి వాతావరణంతో రాత్రిపూట ముఖ్యంగా డమడమ శబ్దాలతో నిద్రపోయేటువంటి వాతావరణం లేకుండా గిరిజనులు ఇబ్బంది పెడుతున్నాయి. గతంలో ఒకసారి జరిగాయి, అప్పట్లో కూడా ఆపాం. మరలా ఈరోజు ఇదే వాతావరణం కాదు, గత 10 రోజుల నుంచి జరుగుతుంది. ఇప్పుడే తహసీల్దార్ గారితో మాట్లాడితే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత విఆర్ఓ గారు అనేటువంటి స్థానిక విఆర్ఓ గారితో మాట్లాడాం. వాళ్ళు అధికారంగా అయితే మేమేమి ఇవ్వలేదండి, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినారు. అయితే మేము కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని, గతంలో ఇదే ప్రాంతంలో నేను నిలుచుకున్న దగ్గర వరకు విడుతులో పెద్ద గడ్డ ఉండేది. దాదాపు అప్పట్లో మేము 136 మంది గిరిజనులకు, ఎస్సీలకు, ముస్లిం మైనార్టీస్కు ఇళ్ల స్థలాలు ఇచ్చాం. వాళ్ళు వేసుకొని ఉన్నారు. గతంలో 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిన పెద్ద ఫ్లడ్ వల్ల ఇక్కడికున్న గడ్డ దాదాపు 1/4 మైల్ వరకు కట్ అయిపోయింది. మొన్న వచ్చినటువంటి వరదలకి ఆ కొర కూడా కట్ అయిపోయి దొరతోపు గిరిజన ప్రాంతంలో నీళ్లు పడతాయని గతంలో తహసీల్దార్కి చెప్పాం. అలాగే రూరల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పున్నాం. ఆ విజువల్స్ ఉన్నాయి, ఆ వార్తలు ఉన్నాయి. అట్లానే మన ఏసుపోకు ఎంగయ్య దగ్గర పెద్ద డ్రైన్ తెగిపోయింది, దానైనా బాగు చేయండి అని చెప్పాం. ఎవడు పట్టించుకోడు. వాళ్ళకి మాత్రం ఓట్లు కావాలి, రాజకీయ నాయకులకు ఓట్లు కావాలి. గిరిజనులు, హరిజనులు, ముస్లిం మైనార్టీలు యోగక్షేమాలు పట్టవు. మేము అడుగుతున్నాం, దాదాపు ఈ కాలనీ ఏర్పాటు చేసి దాదాపు 78 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి కూడా దాదాపు మేము 5-6 సార్లు కోరాం. గత ప్రభుత్వాన్ని కోరాం, ఈ ప్రభుత్వాన్ని కోరాం.
ఏమని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి దాదాపు మన రంగనాథ స్వామి టెంపుల్ వరకు ఏటి కట్ట ఉంది. ఇదంతా కూడా పెన్నా పొరంబోకే. సాక్షాత్ రంగనాథ స్వామి టెంపుల్ కూడా పెన్నా పొరంబోకులో ఉంది. ఇది ప్రాంతం అంతా కూడా రివిట్మెంట్ కట్టమని మేము గతంలో కూడా డిమాండ్ చేశాం, అయినా పట్టించుకోరు. మేము చెప్పే సూటిగా ఒకటే, ఎంతటి నాయకుడైనా ఏ ప్రభుత్వాన్నైనా కూడా ఇక్కడ నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇసుక రేణువును కూడా కదిలించమని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు ఎవరు వస్తారో రాని తేల్చుకుంటాం. ఇది చాలా అమానుషమైన చర్య. ఆల్రెడీ గడ్డ ఉంటే తెగిపోయి ఊరి మీద నీళ్లు పడుతుంటే ఇక్కడ రీచి ఇసుకెత్తితే ఆ గిరిజనులు, హరిజనులు, ముస్లిం మైనార్టీలు ఎలా బతకాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇకనైనా మీ పద్ధతులు మానుకొని, ఇదేమైనా బ్రాందీ షాప్లా ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసుకోవడానికి? ఇసుక రీచ్ లేదండి ఇళ్ల మధ్యలో ఇచ్చేది. దీనికి ఆల్రెడీ కింద భాగాన్ని, తూర్పు భాగాన్ని ఇసుక రీచ్ ఉంది, దాదాపు ఒక 6-7 ఇయర్స్ నుంచి ఉంది. అక్కడ ఎత్తుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. దయచేసి మా గ్రామాల మధ్య ఇసుక ఎత్తొద్దని చెప్పేసి విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా రూరల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు 24x7 Sridhar Reddy గారు అన్ని గ్రామాలు తిరుగుతుంటారు. చాలా మంచి వ్యక్తి. ఆయనైనా కూడా అసలు నాకు తెలిసి ఆయన దృష్టికి వెళ్ళినట్లేదు. ఆయనైనా శ్రీధర్ రెడ్డి గారైనా స్పందించి ఈ ఇసుక దోపిడీని ఆపుతారని, ఆపాలని మేము కోరుకుంటున్నాం సార్.